నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Are voice ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఇగో బంగ్లాదేశ్లో ఉన్న మైనారిటీలను, అంటే బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ ఆఫ్ఘనిస్తాన్ కానీ ఇలాంటి ప్లేస్లలో ఉన్న మైనారిటీలనే భారతదేశంలోకి ఎందుకు రానిస్తారు? అసలు బంగ్లాదేశ్లో ఉండే ముస్లింలు ఏం పాపం చేసిండ్రు? వాళ్ళకు కూడా ఇక్కడ ఓటు బ్యాంక్ ఇవ్వాల్సిందే, వాళ్ళని బతకనియాల్సిందే అని మాట్లాడే వాళ్ళందరికీ ఏమనాలి? బుద్ధి లేదు అనాల. ఎందుకో నేను చెప్తా. ఇది ఢిల్లీకి సంబంధించిందే కాదు, నిజంగా కూడా చాలా స్టేట్స్ ప్రమాదంలో ఉన్నాయి ఈ బంగ్లా ముస్లిమ్స్ వల్ల అని చెప్పడానికి ఒక నిదర్శనం ఇది. ద జై పురిడియల్ లాక్స్ అనే ఒక ఛానల్ వాళ్ళు అప్లోడ్ చేశారు. చూపిస్తాను చూడండి వీడియోని. కనిపిస్తోంది కదా, ఈ ఆటోలో నుంచి కిందికి దిగుతున్న వ్యక్తి బంగ్లాదేశ్ ముస్లిం. వాడు ఏం చేస్తున్నాడో చూడండి. నడి రోడ్డు మీద వాటర్ పోవడానికి ఏర్పాటు చేస్తాం కదా, నాలా మీద క్యాప్, దాన్ని లేపే తీసేస్తున్నాడు గుంజి. కనిపిస్తోందా? అంటే అక్కడ నడి రోడ్డు మీద వెహికల్స్ బాగా స్పీడ్గా వచ్చే ప్లేసుల్లో పెద్ద హోల్ చేస్తున్నాడు. ఆ హోల్ని కవర్ చేయడానికి ఏదైతే జిహెచ్ఎంసీ లాంటి వాళ్ళు ఇనుప కడ్డీలతో వేస్తారో ఆ గ్రిల్ని మొత్తం బీకేశాడు. చాలా క్లియర్గా చూడండి. మన బుద్ధి లేని కుహానా కొన్ని రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఇలాంటి మూర్ఖులను ఈ దేశంలో ఉంచాలని ఈ మూర్ఖులకు వత్తాసు పలుకుతూ మూర్ఖులు అనిపించుకుంటున్నారు. ఆడుకో ఆటో డ్రైవర్ సహకరిస్తాడు. నాకు తెలిసి ఆటో డ్రైవర్ కూడా బంగ్లాదేశ్ ముస్లిమే అయి ఉంటాడు. ఎందుకంటే గాడిద గాడిద రాసుకుంటే ఏమైంది, బూడిద రాలుద్దని ఇలా ఆలోచనలు కూడా గట్టినే ఉంటాయి. కనిపించిందా? మళ్ళీ ఎక్కేసి ఏ మెరగని నంగనాస్ తుంగబుర్రలాగా అక్కడి నుంచి వెళ్ళిపోతుండ్రు. ఇక్కడ ఇంత పెద్ద హోలు, అది మెయిన్ రోడ్డు మీద. ఒకవేళ గనక అట్నుంచి ఏదైనా బండి టూ వీలర్ స్పీడ్గా వస్తూ ఉంటే, వర్షం నీళ్ళే కానివ్వండి, ఇంకొకటి ఇంకొకటి దేనివల్ల అయినా అది కనబడకపోతే, లేదా నైట్ జర్నీలో కనబడకపోతే ఎంత ప్రమాదం జరుగుద్ది, ప్రాణాలు పోవడానికి కూడా కారణమైద్ది. ఇది ఢిల్లీలో జరిగిన ఘటన. దీనికి సంబంధించి ఛానల్లో వేశారు. ఇది చాలా క్లియర్ కట్గా ఉంది. అసలు వీళ్ళ వల్ల దేశానికి ఏంటి ఉపయోగం? బంగ్లాదేశ్ ముస్లింలను కానీ, పాకిస్తాన్ ముస్లింలను కానీ, ఆఫ్ఘనిస్తాన్ ముస్లింలను కానీ భారతదేశంలోకి ఎందుకు రానియాలి? నలభై ఏడు ముస్లిం దేశాలు ఉన్నాయి కదా, వాళ్ళే చీతు మీరు మా దేశంలోకి రావద్దు అని చెప్తుంటే భారతదేశంలో మాత్రం వాళ్ళకి ఎందుకు స్థానం ఇవ్వాలి? వాళ్ళకి ఎందుకు ఆధార్ కార్డులు ఇవ్వాలి? ఎందుకు ఓటర్ ఐడీలు ఇవ్వాలి? భారతదేశంలోని మైనారిటీ ఫలాన్ని భారత ముస్లింలతో సమానంగా వాళ్ళకి ఎందుకు పంచాలి? దేశాన్ని నాశనం చేయడానికా? దేశ ప్రజల ప్రాణాలు పొట్టన పెట్టుకోవడానికా? ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసి ముక్కలు చేయనీకా? ఇలా వెనకేసుకొచ్చే మూర్ఖులను ఎన్ని తిట్టాలి?
ఢిల్లీనే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి స్టేటు ఈ అక్రమ రోహింగ్యాల విషయంలో కఠిన చట్టాన్ని అమలు చేసి వచ్చినాయి చాలా, ఎన్ఆర్సీ, సిఏఏ ఇలాంటివి, యూసీసీ. కానీ ఏ రాష్ట్రంలో ఇవి గట్టిగా అమలవుతున్నాయి? భారతదేశంలో ఒక్క రాష్ట్రం చెప్పండి, అక్రమ రోహింగ్యాలు, అక్రమ వలసదారులు, అక్రమంగా ఈ దేశంలోకి వచ్చి స్థిరపడ్డ ముస్లింలు లేకుండా ఉన్న ఒక్క స్టేట్ పేరు చెప్పండి. ప్రతి స్టేట్లో కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళను కొందరు రాజకీయ పార్టీలు, కొందరు రాజకీయ నాయకులు ఓటు బ్యాంకుగా మలుచుకున్నారు. వాళ్ళ ఓట్లు లేకపోతే వీళ్ళ మనుగడ లేదు అన్నట్టుగా తయారైనరు. దాంతో వాళ్ళని పెంచి పోషిస్తారు. పాముకు పాలు పోసి పెంచినట్టు ఏదో ఒక రోజు ఖచ్చితంగా కాటేసి చూపిస్తుంది అది. ఈ సంఘటన చూసిన తర్వాత అయినా కళ్ళు తెరుచుకోండి. ఈ దేశం మీద ప్రేమ లేని ప్రతి మూర్ఖుణ్ణి ఈ దేశం నుంచి తరిమి కొట్టండి. తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. మీ చుట్టుపక్కల ఎవడైనా పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళలాగా కనిపిస్తే, ఈ దేశం మీద ప్రేమ లేని వాళ్ళలాగా కనిపిస్తే వెంటనే కంప్లైంట్ ఇవ్వండి. వాడిని అక్కడి నుంచి తరిమి కొట్టేదాకా పోలీసులు వెనక, ప్రభుత్వాలు వెనక పడండి. ఇది మన కోసం మనం చేయాల్సిన పోరాటం. ప్రతి రాజకీయ పార్టీ కూడా పదవుల కంటే కూడా దేశ క్షేమం ముఖ్యం. ఈ దేశం ఉంటేనే మీరుంటారు, లేకపోతే మీ బతుకులు కూడా నడి రోడ్డు మీదకి వస్తాయని తెలుసుకోండి. షేక్ హసీనా, ఇలా చాలా ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి మూర్ఖుల విషయంలో అస్సలు ఉపేక్షించకండి. అండ్ ప్రతి స్టేట్ కూడా అక్రమంగా ఈ దేశంలోకి వచ్చిన వాళ్ళను, ఈ దేశం మీద ప్రేమ లేని వాళ్ళను వెంటనే మీరు రాష్ట్ర బహిష్కరణ చేయండి, కేంద్రం దేశ బహిష్కరణ చేయండి, మళ్ళీ ఈ దేశంలోకి అడుగు పెట్టకుండా చేయండి. అప్పుడే భారతదేశం శాంతి భద్రతలతో క్షేమంగా సంతోషంగా ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా చేయూతను అందించండి. మీ ఆర్థిక చేయూత ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.